పరోటాలు తినాలంటే చాలామంది బయటికి వెళ్తేనే బాగుంటాయి అని అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే ఇంట్లోనే అద్భుతమైన పరోటాలు చేసుకోవచ్చు. అందుకే ఈరోజు నేను మీకు టూ డిఫరెంట్ పరోటా వెరైటీస్ చూపించబోతున్నాను. ఇవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా చికెన్ కర్రీ చేయడం కోసం నేను ఒక కిలో బోన్ ఉన్న చికెన్ని ఇలా ఒక పెద్ద బౌల్లో తీసుకుంటున్నాను. దీన్ని మ్యారినేట్ చేయడం కోసం ఇందులో అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా కలపాలి. చికెన్కి పూర్తిగా పట్టేట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ముప్పై నిమిషాలు పక్కన పెట్టాలి. మసాలా పేస్ట్ చేయడం కోసం ఒక చిన్న బౌల్లో నేను రెండు టీ స్పూన్ల గసగసాలు తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగలు, ఏడు జీడిపప్పులు, రెండు టేబుల్ స్పూన్ల తురిమిన పచ్చి కొబ్బరి వేసి కొన్ని నీళ్లు పోయాలి. ఇవన్నీ మెత్తగా నలగడం కోసం నేను వీటిని పదిహేను నిమిషాలు నానబెడుతున్నాను. ఆ తర్వాత వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి రుబ్బాలి. మధ్యలో కొన్ని నీళ్లు పోసి ఇదంతా బాగా మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనెని వేస్తున్నాను. దీనివల్ల కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మీకు కావాలంటే దీనికి బదులు మామూలు వంట నూనె కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో చిన్నగా తరిగిన మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఇవి కాస్త వేగి రంగు మారిన తర్వాత ఇందులో నేను మూడు చీల్చిన పచ్చిమిరపకాయలని వేస్తున్నాను. నేను చికెన్ కర్రీ త్వరగా అవుతుందని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. మీకు కావాలంటే ఒక పెద్ద సైజ్ గిన్నెలో కూడా దీన్ని చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక నిమిషం తర్వాత తరిగిన నాలుగు మీడియం సైజ్ టొమాటోల్ని వేసి కలపాలి. టొమాటోలు కాస్త మగ్గిన తర్వాత మూడు టీ స్పూన్ల ధనియాల పొడి వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసిన చికెన్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇవన్నీ ముందే కలిపి ఉంచడం వల్ల చికెన్కి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చికెన్ కూడా కొంచెం జ్యూసీగా ఉంటుంది. ఇదంతా కలిపిన తర్వాత కొన్ని కరివేపాకుల్ని వేయాలి. ఇందులో సుమారుగా రెండు కప్పులు నీళ్లు పోయాలి.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్కర్కి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని ఉడికించాలి. చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగుందో. ఇది పూర్తిగా కుక్ అవ్వలేదు, చికెన్లో ఇంకొంచెం పచ్చితనం ఉంది. అందుకే ఈ పాయింట్లో రుబ్బుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను. ఇదంతా కలిపి ఇంకొక పది నిమిషాల కూరని మరిగించాలి. ఆ తర్వాత నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే తరిగిన కొత్తిమీర కూడా వేయాలి. అంతే, చికెన్ పూర్తిగా ఉడికింది కాబట్టి పొయ్యిని కట్టేసి దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను kizhi parotta చేయడం కోసం ఒక పెద్ద అరిటాకుని లైట్గా పొయ్యి మీద ఇలా వేడి చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల అరిటాకులు కాస్త సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఆకుల్ని ఇలా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసి పైన కొంచెం చికెన్ గ్రేవీని ఇలా రాస్తున్నాను. దీనిపైన పరోటాని పెట్టాలి. ఇప్పుడు చికెన్ కర్రీని parotta పైన మొత్తం పూర్తిగా కవర్ అయ్యేట్టు వేస్తున్నాను. ఆ తర్వాత చికెన్ పీసెస్ని కూడా వేయాలి. ఇప్పుడు వీటిపైన ఇంకొక పరోటాని పెట్టి పైన చికెన్ కర్రీని వేసి అరిటాకుని ఇలా ఫోల్డ్ చేయాలి. దీన్ని ఇలా ఆకుకి ఉన్న కొమ్మతో లేదంటే దారంతో ఫోల్డ్ చేసి సెక్యూర్ చేస్తే బయటికి కర్రీ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కిళి పరోటాని ఒక ప్యాన్లో పెట్టి మిగిలిన స్పేస్లో నీళ్లు కొద్దిగా పోసి రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వేడి చేయాలి. ఆ తర్వాత ఇంకొక వైపుకి తిప్పి ఇంకొన్ని నీళ్లు పోసి ఇంకొక రెండు నిమిషాలు వేడి చేయాలి. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి ఇంకొద్దిసేపు కాల్చాలి. ఆ తర్వాత చూస్తే మీకు kizhi parotta రెడీ అయ్యి కనిపిస్తుంది. ఇందులో అరిటాకు ఫ్లేవర్స్ ఉండటం వల్ల చాలా టేస్టీగా కొత్తగా ఉంటుంది. దీన్ని మీరు వేడివేడిగా ఉన్న పలంగానే సర్వ్ చేసుకోవచ్చు.
egg parotta చేయడానికి ముందుగా పిండి కలుపుకోవాలి. దీనికోసం ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పంచదార, రెండు టీ స్పూన్ల పెరుగు, రెండు టీ స్పూన్ల నూనె వేసి అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత పిండి ముద్ద సాఫ్ట్గా అవడానికి ఐదు నిమిషాలు బాగా ఒత్తి కలపాలి. దీని మీద ఒక టీ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇది పిండి ముద్దకి మొత్తం కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇప్పుడు బౌల్కి మూత పెట్టి పిండిని ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల గుడ్డు మిశ్రమం చేసుకోవాలి. దీనికోసం ఒక బౌల్లో ఐదు గుడ్లుని పగలగొట్టి వేసుకోవాలి. ఇందులో చిన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత చిన్నగా తరిగిన మూడు పచ్చిమిరపకాయలు, తరిగిన కొత్తిమీర, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలపాలి. నేను ఇవి కలపడానికి విస్క్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్పూన్, ఫోర్క్ లేదంటే స్పాచులా కూడా యూస్ చేసుకోవచ్చు. గుడ్డు మిశ్రమం తయారైంది కాబట్టి పక్కన పెడుతున్నాను. ముప్పై నిమిషాల తర్వాత పరోటాలు చేసుకోవచ్చు. ముందుగా పిండి ముద్దని ఈక్వల్ పోర్షన్స్గా డివైడ్ చేసి పెట్టుకోవాలి. చపాతీ పీట మీద కొద్దిగా పిండి చల్లుకోవాలి. దీని మీద ఒక చపాతీ పిండి ముద్దని పెట్టి పల్చగా అయ్యేట్టు ఒత్తాలి.
ఇలా ఒత్తిన తర్వాత చపాతీ మీద ఒక టీ స్పూన్ నూనె వేస్తున్నాను. నూనె మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఎన్ని మడతలు వేస్తే పరోటాలో అన్ని లేయర్స్ వస్తాయి. ఇలా చేయడం చాలా ఈజీ. ఇలా చిన్న చిన్న మడతలు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా లోపల వైపుకు చుట్టేయాలి. పరోటా రోల్ తయారైంది కాబట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి ముద్దలన్నిటినీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పరోటాలు అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఒత్తాలి. వీటిని మరీ పల్చగా ఒత్తితే లేయర్స్ అన్నీ కలిసిపోతాయి. అందుకే కొంచెం మందంగా ఒత్తితే బాగుంటుంది. ఇలా పరోటాలు అన్నింటినీ ఒత్తిన తర్వాత పెనాన్ని వేడి చేసి దాని మీద వేసి కాల్చుకోవాలి. పరోటా మీద ఇలా కొంచెం బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పరోటాలని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇవి పూర్తిగా కాలిన తర్వాత ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక ఇనప పెనాన్ని తీసుకుంటున్నాను. ఇది లేకపోతే మీరు మామూలు పెనం కూడా వాడుకోవచ్చు. దీనిలో ఒక టీ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఒక గరిటెతో గుడ్డు మిశ్రమాన్ని తీసుకుని ఇలా ఆమ్లెట్ వేసుకోవాలి. గుడ్డు మిశ్రమాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసి తయారు చేసిన పరోటాని దీని మీద పెట్టి లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఆమ్లెట్ పరోటాకి అంటుకుంటుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ నూనె వేసుకోవాలి. మళ్ళీ కొంచెం గుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలి. పరోటాకి ఇంకొక వైపుని ఆమ్లెట్ మీద పెట్టాలి. దీన్ని లైట్గా ప్రెస్ చేసి తిప్పాలి. ఇది రెండు వైపులా బాగా వేగింది కాబట్టి ప్లేట్లోకి తీసుకోవచ్చు. నేను యూజ్ చేసిన ఎగ్స్ క్వాంటిటీకి ఆరు ఎగ్ పరోటాలు వచ్చాయి. మీకు కావాలంటే ఇంకా ఎగ్స్, ఉల్లిపాయలు ఇవన్నీ మీరు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎగ్ పరోటాలని వేడి వేడిగా ఉన్న పలంగానే తినచ్చు. లేదంటే ఏదైనా పచ్చడితో సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా ఈ రెండు వెరైటీస్ ఎంత బాగున్నాయో. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.